Madhavilatha head nurse sir, doctor Yogesh MS general surgery, doctor Subbareddy గారు సెక్యూరిటీ, రాధా గారు స్టాఫ్ నర్స్, జానకి గారు staff nurse, Saritha staff nurse, కూడా Hemalatha sister head nurse, doctor Manjusri anaesthetist sir, anaesthetist. అవును సార్, అవును సార్, ఇప్పుడు బాగున్నారు సార్.
లేకుండా ఉండింది కదమ్మా చాలా రోజులు.
సిస్టర్.
రండి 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 రండి.
మా రేంజర్
రేంజ్ ఆఫీసరా? సంతోషం. నాకు పెద్ద నచ్చే పని కాదు. Thank you.
Introduce చేసుకో.
Madam
మళ్ళీ ఒకసారి
ఎక్కడ తెచ్చినది ఉన్నారా?
లేదు, వీకోట్లో
చేస్తారా? ఏ వుడ్ ఇది?
ఎథిక్స్
అది సింగిల్ వస్తా ఉంది సార్, పోతా ఉంది సార్. ఆ పక్క ఈ పక్క వస్తా పోతా
దాంతోనే
మనకు ఒక వన్ మంత్గా
ఉంటుంది.
కదా ప్రాబ్లం.
మనం వన్ మంత్గా నో క్రాప్
మనం సేఫ్గా ఉన్నాము,
సేఫ్గా ఉన్నాం.
బట్ అది ప్రాబ్లం ఉన్నట్టుందే.
సార్, ఒక 2 ఎలిమెంట్స్ ఉంది,
పోయినవి రావా ఇంకా?
అది రావు సార్, వెళ్ళిపోయింది సాన్పై వరకు వెళ్ళిపోయింది అది.
ఓ సాన్పై దాకా.
వెళ్ళిపోయింది. ఇంకా 2 ఎలిఫెంట్స్ ఉంది, దాన్ని డ్రైవ్ చేస్తే అక్కడ మైగ్రేట్
ఇవి ఎట్టున్నాయి?
మన క్యాంపులో బాగుంది సార్.
మంది బాగుంది, హెల్తీగా వస్తుంది, బాగుంది, ఇబ్బంది లేదు.
ట్రైనింగ్ అయిపోయిందా?
బాగా ట్రైనింగ్ సార్.
జరుగుతూ ఉంది సార్, మామూలుగా కంటిన్యూగా చేసుకుంటూ ఉన్నాం.
ట్రైన్ అవుతుంది. ఇది తర్వాత ఇప్పుడు మనం డ్రైవింగ్లో అంటే దాన్ని బయట తీసుకొస్తాం సార్.
తీసుకొస్తేనే కదా ఆపరేషన్ కింద తేలా కదా.
ఆపరేషన్ నాలుగైదు చేసాము, చేశారు.
అదే చిన్న చిన్నవి చేసినట్టు అంటే
అవును సార్.
ఇప్పుడు ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్
ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఇంతవరకు చేయలే కదా. ఇప్పుడు ఆ సింగిల్ ఎలిఫెంట్ని ట్రాక్ చేయాలంటే ఇది చేయాల్సిందే.
చేస్తున్నాం.
అవును సార్.
జూ పార్క్ నుంచి కూడా ఒక టూ ఎలిఫెంట్స్ ఇక్కడికి పంపిస్తున్నాం. ఇంకా ట్రైనింగ్ అక్కడ ట్రైనింగ్ లేదు కదా అక్కడ.
వెంకన్న, బాలాజీ అని రెండు ఉన్నాయి సార్.
వెంకన్న, బాలాజీ లేదు,
జూ పార్క్ తీసుకుంటారా రెండింటిని?
మన దగ్గర ఉన్నాయి.
గుంటూరులో.
ఇవి కూడా మనకు దగ్గర ఉండేవి. ట్రైనింగ్ అయిన వరకు వాటిని పెట్టుకొని మళ్ళీ
మళ్ళీ ఆడికి పంపిస్తారు.
మళ్ళీ అవి రిటర్న్ పంపించేసి
జూ పంపిస్తారు మన దగ్గర ఉంది.
మన దగ్గర ఉండేవి ఇక్కడే ఉన్నాయి.
మనం ఇప్పుడు మళ్ళీ టూ సెట్స్ వచ్చింది ఎక్స్ట్రా అడిషనల్గా. ఇప్పుడు మనకు నాలుగు, రెండు, ఆరు ఎలిఫెంట్స్ వరకు కెపాసిటీ ఉంది కాబట్టి సిక్స్ తెప్పించాం.
ఎవరిన మనుషులు అలౌ చేస్తున్నారా ట్రైనింగ్?
లేదు సార్, పెట్టాం సార్ మేము. మేడం పర్మిషన్ ఇస్తామన్నది, అందుకోసం పర్మిషన్ ఇంకా ఇవ్వలేదు.
ఇంకా
అది సెంట్రల్ జూ అథారిటీ లేదు, సెంట్రల్ జూ అథారిటీ నుంచి పర్మిషన్ వస్తే
ఇప్పుడు ఎవరిని అలౌ చేయడం సెంట్రల్ జూ నుంచి
అవును sir.
Central zoo authority అని ఉంది, వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్
వాళ్ళ స్టెప్స్ అన్నీ చూడాలి.
తీసేసాం
అప్పుడు మనం టైమింగ్ పెట్టి అలౌ చేయాలి.
అలా చేస్తాం. ఈవినింగ్ ఒక 2 అవర్స్, మార్నింగ్ ఒక 1 అవర్.
అంతేలే, అంతకంటే ఎక్కువ చేయడం కూడా కరెక్ట్ కాదు.
లేదు.
సంతోషం.
ఇక్కడ 25 30 members వస్తారు.
25 + 5 sir, 30 members.
ఎట్లా శాలరీ వెళ్తుంది?
వీళ్ళకి వచ్చి అరౌండ్ 13 చిల్లర వస్తుంది సార్.
13 చిల్లర సార్.
బట్ ఈపీఎఫ్ కట్ అవుతుంది, మొత్తం 18,000 చిల్లర వస్తుంది.
దాంట్లో కట్ అయ్యి 13 చేతికి వస్తుందా?
అవును సార్, అవును. అదే వీళ్ళకి 22,000 వస్తుంది. వీళ్ళకు కావడీస్కు, మావటీస్కి 24,000 వస్తుంది.
కావడీస్కి సార్. మావటీస్కి 24,000.
ట్రాకర్స్ అంటే బయట ఉండేవాళ్ళే కదా, ఆడ ఉండరు కదా ఊర్లో.
వీళ్ళు ఎలిఫెంట్ డ్రైవింగ్లోనే ఉంటారు.
అంటే వీళ్ళు విలేజ్ సరౌండింగ్స్లో ఉంటారు సార్ మనకు.
24 అవర్స్
ఇప్పుడు క్యాంపులో మొత్తం మనకి ఇప్పుడు వాళ్ళు ఎలిఫెంట్ మావటీస్ కావటీస్ కాకుండా ఒక బేస్ క్యాంప్ తీసుకున్నాం.
అవును సార్. ఎక్కడ ఎలిఫెంట్స్ మూవ్మెంట్ ఉంటే ఆడ ఉంటారు.
ఫైవ్ మెంబర్స్, డ్రైవర్స్ ఇద్దరు తీసుకున్నాము. మన దగ్గర ఇప్పుడు ఇద్దరు, రెండు లారీలు ఉంది, రెండు క్యాంపర్స్ ఉంది.
క్యాంపులో
ఇవన్నీ ఒక్కొక్కటి ప్రొక్యూర్మెంట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి
ట్రాక్టర్ ఉంది.
స్లోగా చేస్తాను.
చేసుకుంటూ వస్తున్నాం. ఇది కాకుండా ఇప్పుడు ఆర్ఆర్టీ అని రెస్క్యూ టీమ్స్ అన్ని ఫామ్ చేస్తున్నాము. మార్చ్ కంతా ఇమీడియట్గా ఒక వెహికల్ ఉంటుంది, డ్రైవరు, ఒక ఐదు మంది బ్యాచ్ ఉంటారు. ఎక్కడ ఏది ఇన్సిడెంట్ జరిగినా ఇమీడియట్గా వెళ్ళిపోతారు, రెడీ చేస్తారు.
ఆ మధ్యలో ఏదో సౌండ్లు పెడతామంటారు, పెట్టినారా?
అది ఇక్కడ పెడుతున్నాం సార్.
ఇంకా పెట్టలేదు కదా.
అది పెట్టాం. మనకి ఇంకోటి కాలరింగ్ చేస్తున్నాం ఫస్ట్ మన ఏప్రిల్లో రేడియో కాలరింగ్.
ఏడు కాలరింగ్ అది జరిగినది.
అది మొన్న వచ్చిపోయారు తమిళనాడు నుంచి. వాళ్ళు ఎట్లా చేయాలని వాళ్ళు చెప్పేసిపోయారు.